వాళ్ళది యాత్ర, మంది యాత్ర. అయితే ఇక్కడ చెప్తాడు ఈ పాటలో, ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురానే వచ్చెనే. ఐగుప్తు వదిలేనే దరిద్రం పోయిందని ఆనందపడుతుంటే ఎర్ర సముద్రం అడ్డొచ్చి కూసుంది. ముందుకు పోదామంటే పోలేకపోతున్నా, వెనకే వాడు తరుముతున్నాడు. ఆ వదిలిపెట్టిన పాపాలు, ఆ పాత అలవాట్లు, పాత వ్యక్తులు, పాత జీవితం, పాత దెయ్యాలు మొత్తం వెంటబడుతున్నాయి. ముందుకు పోదామంటే దారి సాగట్ల, సముద్రం అడ్డుంది. వెనక్కి పోదామంటే మళ్ళా బానిసత్వంలోకి ఎట్టబోయేది, రక్షింపబడ్డా కదా. కొంతమంది అయితే పోయారు కూడా. రక్షణలోకి వచ్చి ప్రభు రక్తంలో కడగబడి యాత్ర మొదలుపెట్టి, అబ్బో ఈ ఇరుకు మార్గ ప్రయాణం మన వల్ల కాదు, అంతకుముందు మనకు అసలు ఏ నొప్పి లేదు, ఏ ఫీలింగు లేదు, ఏం చేసుకుని అడిగేవాళ్ళు లేడు. ఈ చర్చికి పోవటం మొదలుపెట్టిన కాడి నుంచి ఎప్పుడన్నా దమ్ము కొట్టాలన్నా కూడా చెట్ల సాటును గుట్టల సాటును పోయి తాగాల్సి వస్తుంది. ఎవడో ఒకడు చూస్తున్నాడు, నువ్వు దేవుడి బిడ్డవు కదా, రక్షణ పొందావు కదా, ఏం చేస్తున్నావు నువ్వు అన్నాడు. దొంగ బతుకు బతకాల్సి వస్తుంది. ఇదంతా చర్చికి పోబట్టేగా, ఆహ నేను రాను పో అని వదిలేసి గొడవే ఉండదుగా అని పో అని వదిలేశారు. కొంతమంది వదిలేశారు. ముందు ఎర్ర సముద్రం అడ్డుంది, ఇది దాటలేము, వెనక ఇది అరుగుతున్నాయి, వాటిని ఆపలేము, ఎందుకు వచ్చిన గొడవ, వాటికే తల ఉంచితే పోయిద్ది లేని తల వంచిపోయి లోకంలో కలిసి భ్రష్టులైపోయిన విశ్వాసులు చాలామంది ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఇక ముందు పరిస్థితులకి ఎంతమంది సర్దుకుంటారో భవిష్యత్తు చూడాలి. స్తోత్రం. సచ్చిందాకా ఈ విశ్వాసంలో ఎంతమంది నిలబడి ఉంటారో కూడా భవిష్యత్తు చూడాలి. ఇప్పుడు ఎడు కూర్చున్న సరుకులో కూడా రేపు సెగదెబ్బకి ఎంతమంది జంప్ అవుతారో చూడాలి. స్తోత్రం. నేను చెప్పింది ఎంతమందికి అర్థమైందో కానీ గుర్తుపెట్టుకో, ఈ విశ్వాస యాత్రలో నాడు ఇశ్రాయేలు మోషే ద్వారా అడుగడుగున ప్రభు వైపు చూచి ముందుకు సాగినట్టు వాళ్ళందరూ మోషేకెళ్ళి చూస్తారు, మోషే ఏమో దేవుడికి వెళ్ళి చూస్తాడు, దేవుడు దారి చూపిస్తాడు. హాయిగా ప్రయాణం సాగి అడుగడుగున అడ్డుబండలే అయినా, అడుగడుగున అవరోధాలే అయినా అన్నిటినీ చీల్చుకొని దేవుడు దారి చూపించాడు. వారు నడుచుకుంటా పోయారు. ఈ అనుభవాలన్నీ పాటగా పాడాడు పెద్దన్న. అది విషయం. ఐగుప్తు విడచిన అడ్డురానే వచ్చెనే, ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురానే వచ్చెనే, నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువునే కూల్చెనే, నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువునే కూల్చెనే. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. హల్లెలూయా. అన్న అచ్చంగా పాత శత్రువులే జరుగుతారా, కొత్త శత్రువులు కూడా అంటే హలో ఇద్దరు ఉంటారు. పాత శత్రువులు కొంతవరకు వెంటాడారు ఇశ్రాయేలుని, ఎర్ర సముద్రం దాకా వెంటాడారు. ఎర్ర సముద్రం దగ్గర మొత్తం అందులో మునిగి సచ్చారు. స్తోత్రం. ఇక వాళ్ళు ఒడ్డెక్కారు. ఎవరు? ఇశ్రాయేలీలు. అమ్మయ్యా, ఫరోగాడి పీడ వదిలింది. స్తోత్రం. ఎవరి పీడ వదిలింది? ఫరోగాడి పీడ వదిలింది. ప్రాచీన పురుషుడు అనేవాడు చచ్చాడు. ఏమండి, అమ్మయ్యా ఇంక దరిద్రం లేదయ్యా అని వాళ్ళు కొంచెం ముందుకెళ్తే ఇంకే సమస్యలు రాలేదా? లేకోళ్ళు అడ్డొచ్చారు. అమ్మా లేకోళ్ళు, అమాలేకీయులు, వాళ్ళ పేరు అమాలేకీయులు, లేకీయులు వాళ్ళు వచ్చారు మళ్ళీ. ఇది ఫస్ట్ సరుకు అనమాట. ఇది దాటినాక ఇంకొక సరుకు, అది దాటినాక ఇంకొక సరుకు. పాతోళ్ళు వదిలిపోయారు అంటే మళ్ళీ కొత్త వాళ్ళు ఎదురవుతారు. ఆ ఏందనుకున్నా బెదరు, మరి ఇట్టంటే వచ్చిందా ఏంది పరలోకం? యాత్రికులం పరదేశులం మా ఊరు పరలోకము, మా ఊరు పరలోకము. యాత్రికులం పరదేశులం మా ఊరు పరలోకము, మా ఊరు పరలోకము. ఏమండి ఏమండి పిచ్చి మహారాజు ఎంత మంచోడో దేవుడు. ఇప్పుడు మీకు డౌట్ వచ్చింది, నువ్వు చదివిచ్చిన వచనం ఏంది, నువ్వు చేసే ప్రసంగం ఏంది? వస్తా వస్తా ఆ వచనం దగ్గరికి వచ్చి టచ్ చేసే ముగిస్తా. ఆ వచనం ఎందుకు ఎత్తుకున్నా కూడా చెప్తా. పిచ్చి మహారాజు ఎంత మంచోడండి. అసలు వాళ్ళు ఐగుప్తు నుంచి కనానుకు చేరటానికి వేరే దారి ఉంది.
ఆ దారిని పోనీ లేదంట. ఆ దారిన యుద్ధం చూసి వాళ్ళు వెనక్కి తిరుగుతారేమో అని చుట్టుదారి యగు ఎర్ర సముద్రపు మార్గాన నడిపించాడట. తెలిసి వీళ్ళ సైకాలజీ తెలుసు, అదురుబోతు సరుకు సెగ తగిలిందంటే జంప్ అవుతారు అని తెలిసే వీళ్ళ చుట్టుదారి చుట్టుదారి గుండా నడిపించడానికి ఇష్టపడ్డాడు. అడుగడుగున వాళ్ళకు వచ్చిన ఇబ్బందులు ఆయనే డీల్ చేసి అయిపోయావరా అనుకున్నప్పుడల్లా ప్రత్యక్షం అవుతున్నాడు. మన బతుకు కూడా అంతే ఉంటుంది, యాజ్ it ఈజ్గా. అయిపోయింది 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 అనుకున్నప్పుడు ఎంటర్ అవుతాడు, డీల్ చేస్తాడు, మళ్ళా పక్కన పడేస్తాడు. మళ్ళా కొంత నడక సాగిద్ది, మళ్ళీ అయిపోయిందిరా ఈ దెబ్బ, అయిపోయాం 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 అనుకున్న మళ్ళీ ఎంటర్ అవుతాడు, మళ్ళా డీల్ చేసి పక్కన వేస్తాడు, మళ్ళీ వదిలేస్తాడు. అసలు ఎందుకు మనకు అందుబాటులో ఉన్నాడా లేడా అనిపిస్తుంది. మనల్ని కనిపెడుతున్నాడా లేదా అనిపిస్తుంది. పట్టించుకుంటున్నాడా లేదా, పట్టించుకుంటున్నట్టే ఉంటాడు, పట్టించుకున్నట్టు ఉంటాడు, మళ్ళీ పట్టించుకున్నట్టే ఉంటాడు, పట్టించుకుంటాడు. స్తోత్రం. ఇంతకు ఇశ్రాయేల్ను పట్టించుకున్నాడా వదిలేశాడా? పట్టించుకున్నాడు. ఎక్కడెక్కడ అవసరం అక్కడ ఎంటర్ అయ్యాడు, సమస్యల్ని డీల్ చేశాడు, దాటించాడు, జయమిచ్చాడు, సాగించాడు. ఎలా సాగించాడో భక్తుడు చెప్పాడు. నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువునే కూల్చేనే నా జీవం. ఓకేనా? ఓకేనా? మీకు తెలియని పాట ఏంది? ఓకేనా? కనాను యాత్రలో యోర్దాను అలలచే కలత చెందితిని, కాపరివైన నీవు దహించు అగ్నివై నా ముందు నడిచితివే. ఎప్పుడు వదిలిపెట్టావయ్యా నన్ను నువ్వు ఈ యాత్రలో? కంటికైతే కనబడవు, నా ముందు వెనక నువ్వే ఉన్నావు, నన్ను ఆవరించి ఉన్నావు. ఎందుకని ప్రభువా, ఎందుకని అట్లాగా కనపడొచ్చుగా అంటే ఆయన చెప్పే సమాధానం తెలుసా? నేను కనపడి నువ్వు నడవాల్సినంత నేను నడిచాను అనుకో, బహుమానం నీకు కాదు నాకు ఇస్తారు. ఇక్కడ బహుమానం నీకు ఇప్పించాలనే అదృశ్యం నుండి సహాయం చేస్తున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం.